గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో ఉనికి కోల్పోయిన IT రంగానికి మంత్రి ఆయన. మరోవైపు 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వంలో ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్ ఆయన. అయినప్పటికీ కార్యసాధకులకు ఏదీ అసాధ్యం కాదు అని నిరూపించారు యువనేత నారా లోకేష్. ముందుగా IT రంగానికొస్తే గతంలోనూ IT మరియు ఎలక్ట్రానిక్స్ శాఖకు మంత్రిగా పనిచేసి అనేక IT మరియు ఎలక్ట్రానిక్స్ సంస్థలను ఏపీకి తెచ్చిన అనుభవంతో వచ్చే 5 ఏళ్లలో ఈ శాఖ ద్వారా 5 లక్షల ఉద్యోగాలను ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు లోకేష్. అందుకు తగ్గట్టుగా ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ విధానాలతో నూతన IT electronics పాలసీలను ప్రకటించారు. విశాఖలో 2 సార్లు ఏపీ IT association ప్రతినిధులతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకుని పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఇన్నోవేషన్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఫిజిక్స్ వాలాతో ఒప్పందం కుదుర్చుకున్నారు. గతంలో లోకేష్ కృషితో ఏపీకి వచ్చిన హెచ్సిఎల్ ఇప్పటికే 5,000 మందికి ఉపాధి కల్పిస్తోంది. ఇకపై మరో 15,000 ఉద్యోగాలు కల్పించేలా సంస్థను విస్తరించడానికి ముందుకొచ్చింది. మరోవైపు లోకేష్ గారి కృషి ఫలితంగా గూగుల్ క్లౌడ్, టీసీఎస్ వంటి దిగ్గజ కంపెనీలు రాష్ట్రంలో యూనిట్లు స్థాపించేందుకు ముందుకొచ్చాయి. అదేవిధంగా పౌరులకు సంబంధించిన 134 రకాల సర్టిఫికేట్లను వాట్సాప్ ద్వారా అందించేలా మెటాతో కీలక ఒప్పందం చేసుకున్నారు. IT మంత్రిగా కేవలం IT and ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలపైనే కాకుండా ఉపాధి కల్పన సబ్ కమిటీ చైర్మన్గా వచ్చే 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలను కల్పించే లక్ష్యంతో ఇతర భారీ పరిశ్రమలను ఏపీకి రప్పించేందుకు మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారు. మిగిలిన రాష్ట్రాలన్నీ పెట్టుబడుల వేటలో is of doing business ప్రాతిపదికన పనిచేస్తుంటే నారా లోకేష్ గారు ఇంకో అడుగు ముందుకేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపు అడుగులు వేస్తున్నారు. లోకేష్ గారిలోని స్పీడ్కు ఇది నిదర్శనం. అందుకేనేమో లోకేష్ గారిని కలిసిన పారిశ్రామికవేత్తలు పెట్టుబడుల వేటలో యువనేత సిద్ధహస్తుడు అని కితాబిస్తున్నారు. అందుకు అనేక నిదర్శనాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసేందుకు అమరావతికి వచ్చిన టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్తో కేవలం 90 నిమిషాలు మాట్లాడి విశాఖకు టీసీఎస్ రావడానికి ఒప్పించారు. కేవలం 30 రోజుల్లోనే రిలయన్స్ సంస్థ చేత 65,000 కోట్ల పెట్టుబడులను పెట్టించేందుకు ఒప్పించడం, ఒకే ఒక్క జూమ్ కాల్తో పెట్టుబడులు సాధించడం అంటే మామూలు విషయం కాదు. అందుకే మంత్రి నారా లోకేష్ను జాబ్ క్రియేటర్ ఇన్ చీఫ్గా పేర్కొంది బిజినెస్ స్టాండర్డ్ పత్రిక. వారం రోజుల అమెరికా పర్యటనలో వారం రోజుల పాటు 100 మందికి పైగా దిగ్గజ కంపెనీల ప్రతినిధులతో సమావేశమైన లోకేష్ గారు విజనరీ లీడర్. చంద్రబాబు గారి నేతృత్వాన రాష్ట్రంలో అమలు చేస్తున్న ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ విధానాలను వివరించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానించారు. ఫలితంగా ఆ తర్వాత విశాఖలో వ్యూహాత్మక పెట్టుబడులకు గూగుల్ ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్రంలోని యువతకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా లోకేష్ గారి నేతృత్వంలో 2 coms, AP food processing society, Centurion, university of technology and management సంస్థలతో కీలక ఒప్పందాలు చేసుకుంది సిడాప్. రాష్ట్రానికి అతిపెద్ద ఎత్తున తరలివస్తున్న పరిశ్రమల అవసరాలను గుర్తించి అందుకు తగ్గట్టుగా యువతలో నైపుణ్యం పెంపొందించేందుకు దేశంలోనే తొలిసారిగా స్కిల్ సెన్సస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలి విడతగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా ఈ ప్రాజెక్టును నిర్వహించారు. ఇవన్నీ ఒకెత్తైతే విద్యాశాఖ మంత్రిగా రాష్ట్రంలో 16,347 టీచర్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టడం యువతకు ఉద్యోగాలను అందించడం పట్ల లోకేష్ గారికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం. ఈ స్పీడ్ ఇలాగే కొనసాగితే యువనేత సంకల్పించిన 20 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యం అతి త్వరలోనే నెరవేరుతుంది. రాష్ట్ర యువత తరపున నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.